తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
న్యూస్ వన్ తెలుగు ముఖాముఖి కార్యక్రమంలో పబ్బా సాయితో మా ప్రతినిధి రెహమాన్.
న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మన ముఖాముఖి కార్యక్రమంలో మేము ఒక పర్సన్ మీ ముందుకు తీసుకొస్తున్నాం. అతని ఫ్యామిలీ, అతని కుటుంబం మొత్తం మంచి ఎడ్యుకేషన్లో ముందుకు సాగుతూ, అతను కూడా ఎంబీఏ పూర్తి చేసి అమెరికాలో ఉద్యోగరీత్యా అమెరికా వెళ్ళి మళ్ళీ తిరిగి ఆంధ్రాలో అడుగుపెట్టి స్వగ్రామానికి వచ్చి, అట్లాగే వాళ్ళ ఫ్యామిలీ కోసం, వాళ్ళ తల్లిదండ్రుల కోసం ఇక్కడే ఆగిపోయి, తర్వాత జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు పెట్టిన తర్వాత ఆ సిద్ధాంతాలకు ఆకర్షితులై పార్టీలో చేరి పని చేస్తూ వచ్చారు. అలాగే ఆయన పని చేస్తూ వచ్చిన తర్వాత కావలి జనసేన పార్టీ టౌన్ ప్రెసిడెంట్గా ఆయనకి పదవి రావడం, అట్లాగే కావలి నియోజకవర్గంలో శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు గెలిచిన తర్వాత ఆయన కష్టాన్ని గుర్తించి కావలి ఏరియా హాస్పిటల్ డైరెక్టర్గా ఇవ్వడం జరిగింది. కావలి ఏరియా హాస్పిటల్లో ఉండే నలుగురు డైరెక్టర్లో ఇతను ఒక డైరెక్టర్గా అని చెప్పుకోవచ్చు. సాయి విఠల్ గారితో ఉన్నాము. ఆయన్ని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాము. సాయి విఠల్ గారు, మీరు ముందుగా ఈ రాజకీయాల్లోకి వచ్చారు. అంత వెల్ ఎడ్యుకేషన్ ఫ్యామిలీ మీది. మీ అన్నదమ్ములు కానీ మీ ఫాదర్ కానీ వీళ్ళందరూ మంచి జాబ్స్లో సెటిల్ అయి ఉన్నారు. మీరు అమెరికాలో జాబ్ చేస్తూ కూడా మానేసి ఇటు వచ్చి రాజకీయాల్లోకి అడుగుపెట్టి ఒక స్థాయికి వచ్చారు. ఈ మీ ప్రస్థానం ఎట్లా సాగింది అనేది మా ఛానల్ మా ప్రేక్షకులకు వివరించండి.
తప్పకుండా సార్. యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు, వారి ఆశయాలు, వారి ఇన్స్పిరేషన్తోనే నేను రాజకీయంలోకి రావడం జరిగింది. నాకు ముందుగా రాజకీయ అనుభవం లేదు, రాజకీయంలో ఉన్నటువంటి ఫ్యామిలీ కూడా కాదు. కేవలం ఆయన యొక్క సిద్ధాంతాలు యువతని ఆకర్షించే విధంగా ఉన్నాయి. వారి భవిష్యత్తుని దిశానిర్దేశం, మంచి భవిష్యత్తు పరంగా వెళ్ళే విధంగా దారులు చూపుతున్నాయి. ఇది మంచి సంకేతంగా నేను భావించి పర్సనల్గా ఆయన పార్టీ పరంగా నేను ఆయన అనుసరించాలనే ఉద్దేశంతోనే నేను జనసేన పార్టీలో రావడం జరిగింది. ముఖ్యంగా నేను రావడానికి ముఖ్య కారణం పవన్ కళ్యాణ్ గారు, ఆయన యొక్క పార్టీ జనసేన పార్టీ.
రాజకీయాల్లో వచ్చిన అనతి కాలంలోనే ఒక స్థాయికి ఎదిగిన నాయకుడు, అంటే టౌన్ ప్రెసిడెంట్గా కానీ అట్లాగే ఏరియా హాస్పిటల్ డైరెక్టర్గా కానీ చాలా చిన్న త్వరగా, అంటే చిన్న కాలంలో అని చెప్పుకోవచ్చు, చిన్న సమయంలో అని చెప్పుకోవచ్చు. ఇంత చిన్న కాలంలో మీకు ఆ పదవులు వరించాయంటే దాని వెనకాల మీరు పడిన కష్టం ఏంటి?
పదవులు త్వరగా వరించాయన్న దానికంటే పార్టీ స్థాపించి 2014లో జనసేన పార్టీ మనం స్థాపించడం జరిగింది పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు 2014లో. అప్పటి నుంచి మేము జనసేన పార్టీ కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం కష్టపడుతూ వచ్చాం. 2014లో అయితే ఆయన పోటీ చేయకపోయినా బీజేపీ, టీడీపీ తరఫున మేము మద్దతుగా పోటీ చేసి వారితో ట్రావెల్ చేస్తూ కావలి నియోజకవర్గ ప్రజలకి జనసేన పార్టీ పరంగా అవగాహన పెంచుతూ ప్రజల్లో తీసుకెళ్లడం జరిగింది. 2019లో ఇలా ఎలక్షన్స్ జరిగాయి. ఆ టైంలో అనుకున్న రీతిలో మేము సాధించలేకపోయాం. ఈ 2024లో మన ఉమ్మడి ప్రభుత్వం అందరం కలిసి జనసేన పార్టీ మేము పడ్డ కష్టానికి ప్రతిఫలంగా ఈ ఉమ్మడి ప్రభుత్వంలో మాకు తగిన న్యాయం జరిగిందని ఆశిస్తున్నాం. యువతకి వారు 2014 నుంచి పడిన కష్టానికి ప్రతిఫలంగా ఈరోజు ఉమ్మడి ప్రభుత్వం మేము సాధించుకోగలిగాం. దీని ముఖ్య కారణం మా పవన్ కళ్యాణ్ గారు, వారి యొక్క ఆశయాలు, వారి యొక్క సిద్ధాంతాలు. దానికి ఉమ్మడి అభ్యర్థిగాన్ని మనం మా దగ్గుబాటి వెంకటకృష్ణ గారిని నియమించడం, ఆయన కృషి కూడా చాలా ఉంది. ఆయన యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ పీక్స్లో ఉంటాయి. అదే కావలి నియోజక ప్రజలు ఆకర్షితులయ్యారు. అందుకు ఘనంగా 30,000 పైచిలుకు మెజారిటీతో ఈ ఉమ్మడి ప్రభుత్వంలో ఆయన గెలిపించుకోవడం కావలి పట్టణ ప్రజల తరఫున మేమందరం సంతోషించాం ఆ రోజు.
ఇంకోటి తీసుకుంటే కావల్లో మీరు యువత కోసంగా అంటే పార్టీలో చేరక ముందు నుంచి కూడా ఇండోర్ స్టేడియంలు దీని మీద బాగా యువతని అట్రాక్ట్ చేస్తూ వచ్చారు. కావల్లో ఫస్ట్ ఇండోర్ స్టేడియం ముస్నూరులో పెట్టింది కూడా మీరే.
అవును,
దాని పరంగా ఇప్పుడు మీరు ఒక స్థాయిలో ఉన్నారు కదా, దాని పరంగా శాసనసభ్యులతో మాట్లాడి మీరు దాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు? దాని మీ థాట్స్ ఏమైనా శాసనసభ్యుల గారితో షేర్ చేసుకుంటున్నారా?
యాక్చువల్గా నేను యుఎస్ నుంచి వచ్చిన తర్వాత యువతకి నేను చిన్నప్పటి నుంచి ఉన్న కలలాగా యువతకి స్పోర్ట్స్ పరంగా ఆకర్షణీయంగా ఏమీ లేవు కావలిలో. ఒక ఇండోర్ స్టేడియం ఒకటి కట్టిస్తే పిల్లలకి, యంగర్ జనరేషన్స్కి ఫిజికల్ ఫిట్నెస్ పరంగానైతేనేమి కావలిలో ఇండోర్ దగ్గరికి చేయాలనే ఉద్దేశంతో అది కట్టించాం. మీరు అన్నట్టు కృష్ణారెడ్డి గారికి ఆయన మేనిఫెస్టోలోనే ఇండోర్ స్టేడియం గారిని ఆయన ప్రకటించడం జరిగింది. ఆయన మనం ఏం ఆలోచిస్తున్నామో ముందుగానే పసిగట్టి జనాలకి ఏం కావాలో ఆయన తీర్చేస్తారు. సో ఆయన కృష్ణారెడ్డి గారితో ట్రావెల్ చేసేటప్పుడు నాకు ఒక విషయం చెప్పారండి. మనం పార్టీలో ఉన్నామంటే దాని అర్థం పార్టీ చుట్టూ తిరుగుతాము, మన పనులు మనం చేస్తుంది దాన్ని గుమ్ముకోవడం కాదు. ఎక్కడున్నా పార్టీ కోసం పనిచేసే వాళ్ళు ఉంటే ఎలాగో పార్టీ ఎదుగుతుంది. మన షో ఆఫ్ పాలిటిక్స్ దూరంగా ఉండి జెన్యూన్ పాలిటిక్స్కి ఎంత దగ్గరగా ఉండి జనాల్లో మనం ఎంత అవేర్నెస్ తీసుకొస్తున్నాం దాని మీద మనం ఫైట్ చేయాలి. కృష్ణారెడ్డి గారు ఇండోర్ స్టేడియం ఖచ్చితంగా ఆయన హయాంలో కట్టిస్తారు, అందులో దిగులే లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇండోర్ స్టేడియం కోసం ఆయన చాలా కృషి చేశారు. స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు కూడా వచ్చి పరిశీలన జరిగింది. ఎన్నడూ లేని విధంగా ఆయన ఖచ్చితంగా ఇండోర్ స్టేడియం ఆయన హయాంలోనే జరుగుతుందని కావలి ప్రజలకి అందరికీ ఆయన హయాంలో దగ్గరికి వస్తుందని నేను ఆశిస్తున్నాను.
హాస్పిటల్ డైరెక్టర్గా ఉన్నారు. మీకంటే సీనియర్స్ ఇటు తెలుగుదేశంలో కానీ బీజేపీలో కానీ జనసేనలో కానీ మీకంటే సీనియర్స్ ఉండొచ్చు. వాళ్ళకి కాదు అనకుండా మీకు ఇవ్వడంలో ఆంతర్యం ఏమిటి? మీరేమైనా కృష్ణారెడ్డి గారితో విడిగా మాట్లాడడం కానీ ఏమైనా చేయడం జరిగిందా?
కృష్ణారెడ్డి గారితో మేము మాట్లాడడం, ఆయన ఎవరి మాట ఆయన పట్టించుకునే వ్యక్తి ఏం కాదు. ఆయన నచ్చాలి వ్యక్తిగతంగా, ఆయన ఇంటర్నల్గా ఒకరి మీద నమ్మకం ఉంటేనే ఇటువంటివి జరుగుతాయి. అసలు ఆయన ఫోన్ చేశారు ఎర్లీ మార్నింగ్ అవర్స్లోనే, నాకు తెలియదు ఇలా నామినేట్ పోస్టు నీకు అసైన్ చేయడం జరిగింది, ఇలా హాస్పిటల్ డైరెక్టర్గా అని చెప్పడం జరిగింది అంతే. అంతకుమించి ముందు ఆ ఒక్కరోజు ముందు ఏం జరిగిందో నాకు తెలియదు. అసలు తర్వాత ఆయన నోట్లోంచి అనౌన్స్ చేసేంతవరకు మనకు హాస్పిటల్లో ఒక డైరెక్టర్ పోస్ట్ ఉంది ఇలా మనకు అనౌన్స్ చేస్తారన్న విషయం నాకైతే తెలియదు. ఇది టోటల్లీ సర్ప్రైజ్. అసలు జనసేన పార్టీలో ఫస్ట్ ఏపీ మొత్తంలోనే ఫస్ట్ నాకు కృష్ణారెడ్డి గారే జనసేన పార్టీ తరఫున నామినేట్ పోస్ట్ ఇవ్వడం కూడా ఒక గొప్ప విషయం. ఇది కూడా ఆయన జనాలు ఆయన ఎవరెవరు కష్టపడుతున్నారు, ఎవరెవరు టాలెంట్ ఏంటో ఆయనకి తెలుసు. మనం ఆయన పక్కన ఉన్నంత మాత్రాన, దూరంగా ఉన్నంత మాత్రాన జనాలు గమనించట్లేదు అన్న విషయం అయితే మీరు అనుకోవద్దు. ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరిని గమనిస్తున్నారు. ప్రతి ఒక్క మనిషి వారి యొక్క వ్యక్తిత్వం, వారి స్వభావాలు ప్రతి ఒక్కటి తెలుసు. మనం ఆయన పక్కన ఉన్నంత మాత్రాన, దూరంగా ఉన్నంత మాత్రాన మనం వదిలేస్తారని అనుకోవద్దు. టు బి ఫ్రాంక్, ఉమ్మడి ప్రభుత్వంలో కావలిపట్టణ ప్రజలు చేసుకున్న అదృష్టం ఏంటంటే ఎమ్మెల్యే గారిని మనం తెచ్చుకోవడమే. ఇది నేను గ్యారంటీ. ఇది నాకు పోస్ట్ ఇచ్చారు ఉమ్మడి మనం ఏది అడిగితే ఇచ్చేది అది తర్వాత సంగతి. అసలు మనం ఎక్స్పెక్ట్ చేయకుండా ఇవ్వడం జరిగింది గవర్నమెంట్ నామినేట్ పోస్ట్ అనేది. అందుకు మేము జనసేన పార్టీ తరఫున ఆయనకి ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటామని మేము తెలియజేస్తాం.
అలాగే అండి, ఇప్పుడు జనరల్గా తీసుకుంటే మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి గారు మీ నాన్నకి మంచి ఫ్రెండ్స్, మీ ఇంటి దగ్గర కాబట్టి చుట్టుపక్కల ఉంటారు, బాగా ఫ్రెండ్స్గా ఉంటారు.
అంటే ఇంటి దగ్గర చిన్న పరిచయాలు. అవును,
అట్లాంటప్పుడు మీరు ఆయన్ని కాదు అని మీరు జనసేన పార్టీ వైపు ఎట్లా మొగ్గు చూపారు?
అలా అంటారా? ఆయన ప్రజారాజ్యంలో పార్టీలో కూడా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు పనిచేయడం జరిగింది. నేను అప్పుడు ఆయన రాజకీయాల్లో అప్పుడు నేను లేను, అసలు ఇక్కడే ఉన్నాను. కానీ నేనేం ప్రజారాజ్యంలో పార్టీలో వెళ్ళి తిరగడం, రాజకీయం అసలు రాజకీయం అంటేనే నేను చాలా దూరంగా పెట్టేవాడిని. సో ఆయన మీద అంత అభిమానం ఉన్నవాడిని అయితే ప్రజారాజ్యంలోకి వెళ్ళి ఆయనతో పాటు తిరిగి నేను ట్రావెల్ చేసేవాడిని కదా. ఎప్పుడు నేను పాలిటిక్స్లో రాలేదు, రావాలన్న ఆలోచన నాకు ఎప్పుడూ కలగలేదు. వన్స్ పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు, ఆయన సూక్తులు యువతని ప్రశ్నించడం, అసలు మన సొసైటీ ఎలా పోతుంది, యువతే కదా మన దేశానికి బాధ్యత తీసుకోవాల్సిందనే ఆయన యొక్క సిద్ధాంతాలు నచ్చి మాత్రం నేను రాజకీయాల్లోకి వచ్చాను తప్పితే నాకు రాజకీయం ఇలా చేయాలి, అసలు రాజకీయం చేయాలనే ఉద్దేశం కాదు. అసలు యువతకు మనం ఏం మెసేజ్ ఇవ్వాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేసే పనిలో క్లారిటీ ఉండాలి, మనం చేసుకొని పోవాలి. మనం పాలిటిక్స్ దానికి ఒక ప్లాట్ఫామ్ అవ్వాలనే ఉద్దేశంతోనే నేను జనసేన పార్టీని ఎంచుకుని ఇలా రావడం జరిగింది. నేనేదో రాజకీయాలు ఏదో సాధించేయాలని కాదు. అసలు మనం మెసేజ్ ఒక పార్టీ తరపున ఇస్తే జనాలకు త్వరగా రీచ్ అవుతుంది. దానికి బెస్ట్ ఆప్షన్ నాకు జనసేన పార్టీ. నేను దానికి రావడానికి ముఖ్య కారణం పవన్ కళ్యాణ్ గారు ఆ సిద్ధాంతాలు, ఆశయాలు, యువత భవిష్యత్తు, ఫ్యూచర్ అంతా. ఇప్పుడు మేము యువతను ఏదో సాధించాలనుకుంటానే 50 ఏళ్ళకి వచ్చేసాం, అయిపోయింది మా హిస్టరీ. నెక్స్ట్ జనరేషన్కి మనం ఏదో ఒక మెసేజ్, స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే వాళ్ళ తరం కూడా మా తరంలాగా వేస్ట్ అయిపోతుంది. అలా కాకూడదు. ఎవరో ఒకరు దాన్ని సొల్యూషన్ అనేది వెతకాలి. ఆ క్రమంలోనే జనసేన పార్టీలోకి వచ్చి మనం చేసే తప్పులు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు చేయకూడదు, మనం ఏ విధంగా పాజిటివ్ యాటిట్యూడ్ పిల్లలకు తీసుకెళ్లాలనే సిద్ధాంతాలు ఒక పవన్ కళ్యాణ్ పార్టీ జనసేనతోనే సాధ్యమవుతుందని. ప్రజారాజ్యంలో నాకు పాలిటిక్స్ అవగాహన లేదు, అప్పుడు పాలిటిక్స్లో తిరగలేదు. కేవలం జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి నేను పార్టీలోకి రావడం జరిగింది. జనసేన పార్టీని నమ్ముకుని ఉంటాం, జనసేన పార్టీతోనే ఉంటాం.
ఇప్పుడు జనసేన పార్టీ అంటేనే ఒక కులానికో మతానికో ఎక్కువ వాళ్ళకే సీట్లు ఇస్తున్నారు. అదే ప్రాతిపదికన మీకు కూడా కావలి టౌన్ ప్రెసిడెంట్ పదవి వచ్చింది అనేది ప్రజల్లో ఒక కామెంట్ ఉంది. దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు?
మనం ఆలోచించేదాన్ని బట్టి మన ఆన్సర్లు సొల్యూషన్లు ఉంటాయి. నేను ఆ విధంగా ఆలోచిస్తే నా ఆన్సర్ దానిలోనే ఉంటుంది. ఇలా కాదు ఇంకో విధంగా ఆలోచించాలంటే దానిలో దొరుకుతుంది. సో వే ఆఫ్ థింకింగ్ అనేది మోస్ట్లీ ఇంపార్టెంట్ జనాలు. 2014 నుంచి కష్టమో నష్టమో జనసేన పార్టీలో అందరం కలిసి పనిచేస్తూ ఉన్నాం. ఒక ఇన్ఛార్జ్ గారు సిద్ధాంతాలు పెట్టి అల్లారు సుధాకర్ గారు మన జనసేన పార్టీని నియమించిన తర్వాత ఆయన రెఫర్ చేసిన విధంగా కావలిలో పట్టణంలో జనసేన పార్టీ హరిప్రసాద్ గారి నుంచి మాకు రావడం జరిగింది తప్పితే మేమేదో పార్టీలో మాకు టౌన్ ప్రెసిడెంట్ పదవి అడిగితే ఇచ్చేది కాదు. మనకి మనం నమ్మి పైనుంచి ఆదేశాలు, ఇన్ఛార్జ్ గారి ఆదేశాలు అయితేనేమి జనాలు నమ్మి వాళ్ళు నాకు ఇచ్చింది తప్పితే నేను టౌన్ ప్రెసిడెంట్ పదవి చేయాలి ఇంకోటి చేయాలనేది సిద్ధాంతాలు ఆ ఆస్తి అయితే మేము పార్టీలో అయితే ఎప్పుడూ రాలేదు, అటువంటి ఆలోచన కూడా లేదు. ఇంకోటి క్యాస్ట్ పరంగా నేను కేవలం చూస్తే మీరు జనసేన పార్టీ టౌన్ ప్రెసిడెంట్గా మాత్రమే నాకు వచ్చారు. ఇప్పుడు రూరల్లో తిరుపతి స్వామికి ఇచ్చారు, అతను కమ్యూనిటీ వేరు. అల్లూరులో శర్మ గారికి ఇచ్చారు, అతని కమ్యూనిటీ వేరు. బోగోల్లో వెంకటేష్ ఇచ్చారు, అబ్బాయి సేమ్ కమ్యూనిటీ అయ్యింది. కానీ దగ్గర వెంకటకని ఇచ్చారు, అతను వేరే కమ్యూనిటీ. సో కమ్యూనిటీ పరంగా రాజకీయాలు చేయాలనుకుంటే చూసే మన వే ఆఫ్ థింకింగ్ అన్న ఎందుకన్నానంటే మాలో 10 మందిలో నలుగురు సేమ్ కమ్యూనిటీ అయితే 6 మంది వేరే కమ్యూనిటీ వాళ్ళు మీకు ఎవరికి కనిపించడం లేదు. పార్టీని పార్టీలాగా చూడండి. మీరు కమ్యూనిటీ ఉద్దేశంతో చూస్తే ఒక సంఘాల నాయకులు గానో ఒక సంఘాల పదవులు కానీ మీకు ఎప్పుడు కనిపిస్తూ ఉంటాయి. అలా కాదు, జనాల్లోకి మనం చేసే పని ముందుకెళ్ళాలి కానీ చేసే సిద్ధాంతాలు వారి యొక్క సర్వీస్ ఏ విధంగా ఉందో చూడండి. ఎంతసేపు కమ్యూనిటీ కమ్యూనిటీ అని మాట్లాడుకుంటే జరగాల్సిన పనులన్నీ పోతా ఉన్నాయి. ప్రజలకు మనం చేసేది ఏం లేదు. కమ్యూనిటీ పేరు చెప్పుకొని గమ్ము కూర్చుంటే ఉపయోగం ఏమీ లేదు. మీకు చెప్పేది ఏంటంటే క్యాస్ట్ అనేది ప్రతి ఒక్క చంద్రబాబు నాయుడుకి రుద్దలేదా, జగన్కి రుద్దలేదా, అందరికీ రుద్దారు కదా. జనాలకి ఇంకేం పని లేదు, టీ షాపుల కాడ కూర్చొని క్యాస్ట్ పరంగా మాట్లాడుకోవడం తప్పితే అసలు మీరు ఏం చేయాలనుకుని అసలు పార్టీలోకి వచ్చారని ఒక్కరూ అడగలేదు ఇప్పటిదాకా క్వశ్చన్. అసలు పార్టీ ఎవరు వ్యక్తిగత ఎవరో ఒకరు ఏదో ఒక పార్టీలోకి రావాలంటే ఒకరు డబ్బుల కోసం వస్తారు, పదవుల కోసం వస్తారు, ఏదో నేను షో ఆఫ్ చేసుకోవాలి. డబ్బులు లేని వాళ్ళు రాజకీయాల్లో చాలామంది చేస్తున్నారు. చాలామంది స్టూడెంట్స్ రాజకీయాల్లో మార్పు రావాలని కోరుకుంటున్నారు, యువత మార్పు రావాలి. ఇది ఎవరు సాధిస్తారు? డబ్బులు ఉన్నోళ్ళే రాజకీయాలు చేస్తే వీళ్ళందరూ భవిష్యత్తు ఎలా చూస్తారు? కానీ సర్వీస్ మోటివ్లో ఉన్నోళ్ళు రాజకీయాల్లోకి రండి. రాజకీయాలు అనేది ఒక ఫ్యూచర్ జనరేషన్ మనం ఇచ్చే మెసేజ్ లాగా ఉండాలి తప్పితే ఇదేదో పోస్టులు లాగా ఇంకోటి ఇంకోటి దీనిలో ఆశ ఇచ్చి దీనిలో పదవులు వచ్చి ఇది ఒక జాబ్ లాగా ఒక బిజినెస్ లాగా అయితే మాత్రం మీరు రాజకీయాల్లోకి రావద్దు. క్యాస్టే చూసుకునే పని అయితే కమ్యూనిటీ సంఘాలను గురించి పోయి అడగండి. పాలిటిక్స్లో మాత్రం ఇటువంటి క్వశ్చన్స్ ఎంత తక్కువగా వేస్తే అంత మంచిదని నా పర్సనల్ అభిప్రాయం.
జనసేన పార్టీలో చూసుకుంటే ఎక్కువ యువత, జనసేన పార్టీకి యువత ఆకర్షితులు అవుతున్నారు. వాళ్ళు డైలీ చేసే వర్క్లు కానీ ఇవి మానేసి పార్టీ వైపుకి ఎక్కువ టైం కేటాయిస్తున్నారు. వాళ్ళకి మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
జనసేన పార్టీలో మీకు నమ్మకం ఉండడం చాలా సంతోషం, పార్టీ మీద నమ్మకం ఉండడం కూడా చాలా సంతోషం. కానీ జనసేన పార్టీ సర్వీస్ చేయడం అంటే మీ లైఫ్ని పాడు చేసుకుని జనసేన పార్టీలో సర్వీస్ చేయమని మేము ఎవరం కోరుకోం. మీరు అటువంటి ఉద్దేశంతో అయితే మాత్రం జనసేన పార్టీలోకి మీరు రావాల్సిన అవసరం లేదు. ముందు మీ కెరీర్ గైడెన్స్ చాలా ఇంపార్టెంట్, మీ భవిష్యత్తు చాలా ఇంపార్టెంట్, మీ పేరెంట్స్ యొక్క మీ మీద పెట్టుకున్న కలర్ చాలా ఇంపార్టెంట్. మీరు లైఫ్లో బాగా సెటిల్ అయితే మాలాంటి జనసేన నాయకులకి మీ జనరేషన్ చాలా తోడుగా ఉంటుంది. మేమేం జనసేన పార్టీ యువత కోసం మేమందరం కష్టపడాలనే ఉద్దేశం ఉంటే మీరు పనులు మానుకొని జనసేన పార్టీలో తిరిగి జనసేన పార్టీ మమ్మల్ని నాశనం చేసింది, జనసేన పార్టీ వల్ల మా పిల్లల భవిష్యత్తు పోయిందని పెద్దవాళ్ళు అనే సిచ్యువేషన్ పార్టీకి ఎప్పుడు అటువంటి అప్రతిష్ట రాకూడదని మేము పర్సనల్గా కోరుకుంటున్నాం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, లైఫ్ టైంలో మీరు పాలిటిక్స్లోకి రావాలనుకుంటే కెరీర్ను వదులుకొని రావద్దు. మీ కెరీర్లో ఉంటూనే పార్టీని సపోర్ట్ చేసే విధంగా మీరు ఎదుగుదలకు ముందుకు రావాలి. మీరు మీ కాళ్ళ మీద నిలబడితే 10 మంది జన సైనికులకి తోడుగా ఉంటారు. కానీ మీ కెరీర్ పాడు చేసుకొని వచ్చిన దానివల్ల మీరు లైఫ్ సఫర్ అవుతారు, మీ తోటి వాళ్ళు కూడా సహాయం చేయలేకపోతారు, మీరు ఏమి సాధించారనే దానికి కూడా అడ్రస్ లేకుండా పోతారు. అందువల్ల మీ కెరీర్ అనేది చాలా ఇంపార్టెంట్. పార్టీ మీద ప్రేమ అభిమానులు చాలా వందల మందికి పార్టీ పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టంతో వస్తున్నారు, పార్టీ సిద్ధాంతాలు నచ్చి వస్తున్నారు. కానీ దాని అర్థం మిమ్మల్ని అన్ని వదిలేసుకొని అందరికీ దూరంగా ఉండి మీ లైఫ్ కెరీర్ని నాశనం చేసుకుని అయితే రావద్దని నేను ప్రత్యేకంగా యువతకి చెప్తున్నా. మీకేమైనా అవసరం ఉంది, జాబ్ పరంగా అవసరం ఉంది, కెరీర్ పరంగా అవసరం ఉంది, ఎటువంటి బ్యాకప్ చర్యలు ఎలా ఉండాలి, అవన్నీ ఏమైనా డౌట్స్ ఉంటే అడిగి తెలుసుకొని మీ కెరీర్ మీద దృష్టి పెట్టుకొని ముందు మీ భవిష్యత్తుని గాడిలో పెట్టుకున్న తర్వాతే సెకండ్ ఒపీనియన్గా మాత్రమే జనసేన పార్టీ సిద్ధాంతాలు, జనసేన పార్టీ ఆశయాల్ని మీకు టైం ఉన్నప్పుడు, మీ నమ్మకం ఉన్నప్పుడు, పవన్ కళ్యాణ్ గారి మీద మీకున్న ఎంత నమ్మకం ఉందో సోషల్ మీడియా ద్వారా తెలపచ్చు. పనులు మానుకొని 24 గంటలు పార్టీ చుట్టూ తిరిగి మీ లైఫ్ని, కెరీర్ని పాడు చేసుకోవద్దని నేను ఖచ్చితంగా చెప్తున్నా. లైఫ్లో సెటిల్ అయ్యి మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి, మీ ఇంట్లో వాళ్ళకి మీరు తోడు ఉండాలి, మీ ఆశయాల సిద్ధాంతాలు అప్పుడే జనాల్లోకి ఖచ్చితంగా వెళ్తాయి. మీరు డౌన్ఫాల్ అవుతూ జనసేన పార్టీని పైకి లేపాలనేది మాత్రం అది కుదరదు. అటువంటి ఆశయాల్ని మీ మైండ్ నుంచి అటువంటి డిలీట్ చేసేయండి. ముందు కెరీర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫ్యూచర్లో యంగ్ జనరేషన్ మీరు సెటిల్ అయితేనే రాష్ట్రం బాగుంటుంది. రాష్ట్రం బాగుండాలంటే మీరు సెటిల్ అవ్వాలి. పార్టీ అనేది మీకు తోడుగా ఉంటుంది, మిమ్మల్ని ఎప్పుడూ కనిపెట్టుకొని ఉంటుంది, మీ అవసరాలు తీరుస్తుంది. మీ యొక్క ఏమైనా ట్రబుల్స్ ఉంటే పార్టీ పరంగా మేము ప్రశ్నిస్తాం. కెరీర్ గైడెన్స్, లైఫ్ సెటిల్మెంట్ ముందు అది చూసుకున్న తర్వాతే మిగతా విషయాలు, పార్టీలు, సిద్ధాంతాలు ఇవన్నీ. అందువల్ల కెరీర్ is most important. ప్రపంచంలో ఎవరైనా ముందు కెరీర్ చూసుకున్నాకే <clears throat> మన సరౌండింగ్స్ మన కంఫర్టబుల్ జోన్లో ఉండాలి. వదిలేసి రమ్మని అయితే మేమైతే చెప్పం, కానీ మోస్ట్లీ చెప్తున్నా, మీకు ఎంత ప్రేమ అభిమానాలు ఉన్నా ఫస్ట్ కెరీర్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
ఇప్పుడు కావలి టౌన్ ప్రెసిడెంట్గా మీరు ఉన్నారు. ఇక్కడ కావలి టౌన్లో, కావలి పట్టణంలో ఈ జనసేన పార్టీ బలోపేతానికి మీరు ఎటువంటి స్టెప్స్ తీసుకుంటున్నారు, ఎటువంటి ప్రణాళికని సిద్ధం చేస్తున్నారు, దాని మీద కొంచెం క్లారిటీగా చెప్తారు.
కావలిపట్నంలో జనసేన పార్టీ అభివృద్ధి చేయడానికి మనం 40 వార్డులో కమిటీలు వేయడం జరుగుతుంది. అలాగే సుధాకర్ గారి ఆదేశాల మేరకు ప్రతి వార్డులో ఒక్కొక్క కమిటీని నియమించి ఆ వార్డులో ఉండే సమస్యల్ని వారి ద్వారా జనాలకి ఆ ఏరియాలో ఉండే సమస్యలన్నీ మనం సేకరించి తద్వారా చిన్నగా సర్వీస్ మోటివ్లోకి ఆ ఉండే వార్డు ఇన్ఛార్జెస్ ఆ వార్డులో ఉండే సమస్యల్ని మా అలా సుధాకర్ గారు తీసుకుని వెళ్ళి తద్వారా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మేము అలా ఆ విధంగా పరిష్కరిస్తున్నాం. ప్లస్ ఈ ఉమ్మడి గవర్నమెంట్లో చాలామంది సమస్యలు డైరెక్ట్గా తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్కరూ సచివాలయానికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ సమస్యలు తెలియజేస్తూ ప్రస్తుతానికైతే జనసేన పార్టీ టీడీపీతో కలిసి వారి వారి సమస్యలు ఆ వాటిలో సాల్వ్ అయ్యే విధంగా అందరూ వారి తగిన సహాయం చేస్తూ ఉన్నారు. త్వరలో కమిటీని పునరాలోచించి టౌన్ కమిటీ పరంగా సుధాకర్ గారి ఆదేశాల మేరకు బలోపేతం చేసే విధంగా మేము కృషి చేస్తున్నాం.
ఈరోజు ముఖాముఖి కార్యక్రమంలో సాయి గారి మనసులో మాటని మేము మీ ముందు ఉంచాము. ఇట్లాగే సాయి గారు మరెన్నో పదవులు అధిరోహించాలని మా ఛానల్ వైపు నుంచి, మా ప్రేక్షకుల వైపు నుంచి కూడా మేము దేవుడిని ప్రార్థిస్తున్నాము.
Thank you, thank you sir, thank you sir.
Thank you Sai గారు.